Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్ట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వారిలో వృక్షశాస్త్ర పితామహుడు ఎవరు? వృక్షశాస్త్ర పితామహుడు ఎవరు అని అంటారు. ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఎవరు అంటే థియోఫ్రాస్టస్. విత్తనం అంకురించినప్పుడు గురుత్వ అనువర్తనానికి అనుకూలంగా పెరిగే మొక్కలోని ఏకైక భాగనం ఏది? ఆన్సర్ ప్రథమ మూలం. మొక్క శాకీయ భాగాల నుంచి ఏర్పడే వేరుకు ఉదాహరణ తెలపండి. మొక్క శాకీయ భాగాల నుంచి ఏర్పడే వేరుకు ఉదాహరణ ఏంటి? ఆన్సర్ మోన్స్టెరా మర్రి. కింది వాటిలో అసత్య వాక్యాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇచ్చిన వాటిలో అసత్య వాక్యాన్ని. వేరు కొన భాగాన్ని కప్పుతూ ఉండే తొడుగును వేరు తొడుగు అంటారు. వేరులో విభజన జరిగే ప్రాంతం, పొడవు పెరిగే ప్రాంతం, ముదిరిన ప్రాంతం అనే భాగాలుంటాయి. పొడవు పెరిగే ప్రాంతంలో మూలకేశాలుంటాయి. మూలకేశాలు నీటిని శోషించడంలో సహాయపడతాయి. వీటిలో అసత్యవాక్యం అడిగాడు. అసత్యవాక్యాన్ని చూస్తే పొడవు పెరిగే ప్రాంతంలో మూలకేశాలు ఉంటాయి అనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమని అడిగాడు. జాబితా వన్లోని జాబితా టూతో జతపరచండి. క్యారెట్, చిలగడదుంప, అస్పరాగస్, బంగాళాదుంప. ఈ వైపు అబ్బరు అబ్బురపు వేరు, కాండం, తల్లివేరు, పీచు వేరు. వీటిని జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పాక్షికంగా పరాన్న జీవులుగా ఉండే మొక్కలు. ఆన్సర్ విస్కస్ స్ట్రైగా. కింది వాటిలో కిరణజన్య సంయోగక్రియ జరిపే వేర్లున్న మొక్క ఏది? ఆన్సర్ టినియోఫిల్లం. కింది వాటిలో వేరు విధి కానిది. చూడండి, వేరు యొక్క విధి కానిది ఏది అని అడిగాడు. వేరు యొక్క విధి కానిది ఏది అని అడిగాడు. ఆన్సర్ శ్వాసక్రియ జరపడం. కాంతి అనువర్తనానికి అనుకూలంగా పెరిగే వేరు ఉన్న మొక్కలు. కాంతి అనువర్తనానికి అనుకూలంగా పెరిగే వేరు ఉన్న మొక్కలేవి? ఆన్సర్ రైజోఫోరా అవిసీనియా. కింది వాటిలో పీచు వేరు వ్యవస్థ ఉండని మొక్క. చూడండి, కింది వాటిలో ఇవ్వబడిన వాటిలో పీచు వేరు పీచు వేరు ఉండని మొక్క ఏది అని అడిగాడు. ఆన్సర్ ఆవాలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, వాదన ఏ ప్రతిపాదన. కింది వాటిలో సరైంది తెలపండి. వాదన ప్రతివాదన దాంట్లో సరైంది తెలపండి. దుంపవేర్లు మొదటి సంవత్సరంలో ఆహారాన్ని నిల్వ చేసి రెండో ఏడాది వాటిని వినియోగించుకుంటాయి. ప్రతిపాదన బి, దుంపవేర్లు ద్వివార్షికాలే అయినప్పటికీ మొదటి సంవత్సరంలోనే వాటిని తీసివేస్తారు. సో వీటిలో సరైంది ఏది అని అడిగాడు. సరైంది ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏ బికి సరైన ప్రతిపాదన.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద మర్రి చెట్టు పేరు. చూడండి, ప్రపంచంలో అతిపెద్ద మర్రి చెట్టు పేరు అడిగాడు. ఆన్సర్ తిమ్మమ్మ మర్రిమాను. నెక్స్ట్ క్వశ్చన్, వెలిమిన్ నెక్స్ట్ క్వశ్చన్ వెలామిన్ వేర్లు ఉన్న వానిల్లా నుంచి లభించే వానిల్లిన్ అనే ఐస్ క్రీమ్ ఫ్లేవర్ను ఏ మొక్క భాగం నుంచి తీస్తారు? ఐస్ క్రీమ్ ఫ్లేవర్ను ఏ మొక్క నుంచి తీస్తారు? ఆన్సర్ బీజ దళాలు అనే భాగం నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, సంపూర్ణ వేరు పరాన్నజీవికి ఉదాహరణ ఏంటి? ఆన్సర్ ఒరాభాంకి, రిఫ్లీషియా, పొగాకు మల్లె. ఒక కాండంలో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కనుపు మాధ్యమాలుంటే కనుపుల సంఖ్య ఎంత? కనుపుల సంఖ్య పదివేలు. కింది వాటిలో అసత్యవాక్యాన్ని ఎంచుకోండి. చూడండి, అసత్యవాక్యం సరికాంది అడిగాడు ఇక్కడ. సరికాంది కనుక చూస్తే కాండంలో నీరు, ఖనిజ లవణాలు సరఫరా జరుగుతుంది కానీ ఆహార పదార్థ నిల్వ జరగదు అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏకాంతర నిశ్చిత పుష్ప విన్యాసానికి ఉదాహరణ. ఏకాంతర నిశ్చిత పుష్ప విన్యాసానికి ఉదాహరణ అడిగాడు. ఆన్సర్ మందార. కింది వాటిలో అసత్యవాక్యం ఎంచుకోండి. చూడండి, అసత్యవాక్యం అడిగాడు. పుష్పకాండం రూపాంతరం, ప్రకాండ అగ్రవిభాజ్య కణావళి పుష్ప విభాజ్య కణావళిగా మారుతుంది. స్పాడిక్స్ పుష్ప విన్యాసానికి ఉదాహరణ మ్యూసా కోకస్. శీర్షావత్ పుష్ప విన్యాసంలో వృంత సహిత ఏకలింగ పుష్పాలు ఉంటాయి. ఆన్సర్ శీర్షావత్ పుష్ప విన్యాసంలో వృంత సహిత ఏకలింగ పుష్పాలుంటాయనేది అసత్యమైంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. జాబితా వన్ ఈ వైపు జాబితా టూ, ఏకాంతర నిశ్చితం, సైమ్యూల్, వర్టిసెల్లాట్, సయాతియం. వీటిని సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పుష్ప విన్యాసం మొత్తం ఫలంగా మారే మొక్క ఏది? పుష్ప విన్యాసం మొత్తం ఫలంగా మారే మొక్క ఏది? Answer ficus. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next next question, అతిపెద్ద పుష్పం రంగు. అతిపెద్ద పుష్పం రంగు ఏది? ఆన్సర్ ముదురు ఎరుపు. కింది వాటిలో పరిపత్రాన్ని కలిగిన మొక్క. చూడండి, పరిపత్రాన్ని కలిగిన మొక్క అడిగాడు. Answer lily. కింది వాటిలో సౌష్ఠావయుత పుష్పాలుండే మొక్క. సౌష్ఠావయుత పుష్పాలుండే మొక్క ఏది? ఆన్సర్ ఆవా, దతూరా, మిరప. కింది వాటిలో ఏకఫల దళ ఊర్ధ్వ అండాశయం నుంచి అభివృద్ధి చెంది ఒకే విత్తనం ఉండే ఫలం. ఒకే విత్తనం ఉండే ఫలం ఏది? ఆన్సర్ మామిడి, కొబ్బరి. కింది వాటిలో కవచ బీజక ఫల రకానికి చెందింది. ఆన్సర్ వరి. కింది వాటిలో సంయోగ ఫలానికి ఉదాహరణ అనాస, పనస.
రోజేసి కుటుంబపు మొక్కల్లో రోజేసి కుటుంబపు మొక్కల్లో ఏ మొక్క పుష్పాసనం ఫలంగా మారుతుంది? చూడండి, రోజేసి కుటుంబపు మొక్కల్లో ఏ మొక్క పుష్పాసనం ఫలంగా మారుతుంది? ఆన్సర్ యాపిల్. కింది వాటిలో ఫల అధ్యయనం అనగా ఫల అధ్యయనాన్ని తెలుపమని అడిగాడు. ఆన్సర్ ఫోమాలజీ. పత్రములోని పత్రదళానికి పటుత్వాన్ని ఇస్తూ నీరు, ఖనిజ లవణాలు సరఫరా మార్గాలుగా ఉపయోగపడేది ఏవి? ఆన్సర్ ఈనెలు. కింది వాటిలో పిచ్చకార సంయుక్త పత్రానికి ఉదాహరణ వేప. కాండంలో లేదా శాఖలపై ప్రతి కనుపు వద్ద పత్రాలు ఒకదానికి మరొకటి ఎదురెదురుగా ఏర్పడే పత్ర విన్యాసానికి ఏమని పేరు? చూడండి, కాండములో లేదా శాఖలపై ప్రతి కనపు వద్ద పత్రాలు ఒకదానికి మరొకటి ఎదురెదురుగా ఏర్పడే పత్ర విన్యాసానికి ఏమని పేరు? ఆన్సర్ అభిముఖ పత్రం. కింది వాటిలో పత్ర రూపాంతరం కానిది? ఆన్సర్ కందులు. అస్పాగరస్లో కిరణజన్య సంయోగ క్రియ కోసం రూపాంతరం చెందిన నిర్ణీత పెరుగుదల శాఖని ఏమంటారు? ఆన్సర్ క్లాడోఫిల్. కింది వాటిలో స్టోలన్లకు ఉదాహరణ స్టోలన్లకు ఉదాహరణ తెలపండి. ఆన్సర్ గన్నేరు, జాస్మిన్. కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి ఇచ్చాడు. జాబితా వన్, జాబితా టూను జతపరచండి. లశునం, రన్నర్లు, ఆఫ్సెట్లు, పిలక మొక్కలు, స్టోలన్లు. ఈ వైపు జతపరచమని ఇచ్చాడు. మల్లె, ఫిస్టియా, నీరుల్లి, గడ్డి జాతి మొక్కలు, పుదీనా. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరి అయిన జత. ఆప్షన్ వన్ అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.